చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే సమస్యల సుడిగుండంలో ఉన్నాం మనం. 30 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెళ్ళిళ్ళు కావట్లేదు. ఇంతకుముందు 18-20 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు కాలం అంతా బాగుంది, అందరికి ఆడపిల్లగాళ్ళు దొరికారు, పెళ్లి కొడుకులకి పెళ్లి కూతుర్లు దొరికారు, పెళ్లి కూతుర్లకి పెళ్లి కొడుకులు దొరికారు. కానీ ఇప్పుడు దొరకట్లేదండి. ఇప్పుడు దొరకట్లేదు. ఎందుకంటే మొత్తం ఆపరేషన్లు వచ్చి 30 సంవత్సరాలేమో. మానవ దైవం అంటున్నాడు, నేను ఏదైతే ఒక సిస్టమ్ పెట్టానో, ఒక ప్రకృతిని మీరు డిస్టర్బ్ చేయనంత వరకు మీరు డిస్టర్బ్ కారు, ప్రకృతిని మీరు డిస్టర్బ్ చేస్తే మీరే డిస్టర్బ్ అవుతారు, మీరే ఆ భయంకరమైన నష్టంలో పడిపోతారు అని చెప్పి దైవం తెలియజేశాడు. అర్థమవుతుందా? ఆపరేషన్లు వచ్చినాయి. ఇప్పుడు మా అమ్మ, మేము నలుగురం, ఇట్లా మా తాతోళ్ళు మా నాన్నోళ్ళు 6 8 మంది, ఇలా వాళ్ళకి ఈ లక్షల సంవత్సరాల నుంచి సృష్టిలో ఏ లోటు లేకుండా వచ్చింది. ఒక ఆపరేషన్ తీసుకొచ్చేసరికి 30 సంవత్సరాలకి ఎంతమందికి ఆడపిల్లగాలు దొరకట్లేదు. పెళ్ళిడికి వచ్చినటువంటి ఈ 30 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు, 35 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి వివాహాలు కాకపోతే, వాళ్ళ కుటుంబ వ్యవస్థ లేకపోతే వాళ్ళు కూడా ఉప్పు కారం తింటున్నారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలని చికాకు చేయాలని చూస్తూ ఉంటారు. ఈ యొక్క మెంబర్ మీద ఉండి మనం అంటే ఈ భయానక పరిస్థితులు, కాలము సాక్షిగా మానవుడు పెద్ద నష్టానికి గురై ఉన్నాడు. దేవుణ్ణి నమ్మకపోగా దైవత్వం ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి ఈ లోకంలో నేనే శాశ్వతం, నేనే పెద్ద గొప్ప, నేనే పెద్ద మనగాన్ని, మా జాతి గొప్ప, మేము గొప్ప అని అనుకోవటం అంతకు మించిన అజ్ఞానం ఇంకొకటి లేదు. అందరూ అన్నదమ్ములమే. అందరూ ఈ పరిస్థితులకి, ఈ నష్టానికి మీరు ఇప్పుడే దాని పరిష్కారం వైపు అడుగులైపోతే ఇంకా భయంకరమైనటువంటి నష్టాలని సవిచూడాల్సి వస్తుంది. ఎవరిది వాళ్ళకే కాదండి, ఇది సమాజ సమస్య. అర్థమే, మావోడు మంచోడు, మావోడు మంచోడు అదంతా పక్కన పెట్టాలి, మా అమ్మాయి మంచిది అదంతా ఆ వ్యవహారం అంతా కూడా తీసి పక్కన పెట్టాలి. పరిష్కారం వైపు అడుగులేయండి. ప్రతి సమాజం పరిష్కారం వైపు అడుగులేయండి. లేకపోతే ఇక ఇప్పటికే చూడండి, పెళ్ళైన తర్వాత వెంటనే ఏర్లు పడుతున్నారు. ఇంతకుముందు ఉమ్మడి కుటుంబం ఉండేది. ఉమ్మడి కుటుంబంలో కొన్ని విలువలు, అత్తగారి విలువేంది, మామగారి విలువేంది, ఆడపడుచు విలువేంది, ఇంట్లో ఎవరికి ఎలాంటి ప్రియారిటీ ఇవ్వాలి, ఎవరికి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలి తెలిసేది. ఇవాళ అలా కాదు, పెళ్ళైన 3 నెలలకే ఏర్పడుతున్నారు. మొత్తం అత్త అంటే లెక్కలేదు, మామ అంటే లెక్కలేదు. అర్థమవుతుందా? ఈ యొక్క కుటుంబ వ్యవస్థ కూడా చిన్న భిన్నమై ఉండేది. వాళ్ళకి వెంటనే ఆ పిల్లగాలు పుడితే ఆ పిల్లగాలకి ఏడిపించకుండా ఉండటానికి సెల్లిచ్చి వాళ్ళని కామో చేస్తున్నారు. వాళ్ళు సెల్లికి ఎడిట్ అయిపోతున్నారు. విలువలు నేర్పట్లేదు. కుటుంబ వ్యవస్థ అంతా చిన్న భిన్నం అయిపోయింది. విలువలన్నీ కూడా మంట కలిసిపోయినాయి. ఇదంతా ఎందుకు అంటే ఆధ్యాత్మికత లేదు, దేవుడి భయం లేదు.
దేవుడి భయం లేకపోవటం వల్ల కుటుంబ వ్యవస్థ అంతా చిన్నాభిన్నం అయిపోయింది. పిల్లలు నేర ప్రవృత్తికి అలవాటు పడుతున్నారు. అర్థమవుతుందా? ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తించకపోతే ఇది ఒక మాయా జీవితం, ఇది పరీక్షా జీవితం. దాని పర్యవసానం వాళ్ళు తప్పనిసరిగా ఆ కుటుంబం కానీ, ఆ వ్యక్తి కానీ, ఆ తల్లిదండ్రులు కానీ ఆ యొక్క నష్టాన్ని తప్పనిసరిగా సవిచూస్తారు. తందాక వస్తే కానీ అర్థం కాదనే విషయం పక్కన పెట్టాలి. ఎవరికి వాళ్ళే, వాళ్ళ అమ్మాయిగా చేసింది మా అమ్మాయి కాదుగా, వాళ్ళ అబ్బాయిగా చేసింది మా అబ్బాయి, రేపు మీ అబ్బాయి కూడా చేస్తాడు, రేపు మీ అమ్మాయి కూడా చేస్తుంది. అప్పుడు నువ్వే, ఇప్పుడు వాళ్ళు ఏడుతున్నారు, ఇప్పుడు నువ్వు ఏడుతావు, అప్పుడు నువ్వు ఏడుతావు. ఇదంతా కూడా దైవ భయం లేకుండా ఈ సృష్టి మహోన్నతమైనది గుర్తుపెట్టుకోండి. సృష్టి ఎంతో మహోన్నతమైనది, గొప్పది సృష్టి. సృష్టిలో నువ్వు దేన్ని డిస్టర్బ్ చేసినా దాని నష్టంలో నువ్వు పడతావు. సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దైవం మహాశక్తిమంతుడు, మహా గొప్పవాడు. ఆయన నీకు పుట్టుక మరణాల మధ్య ఈ జీవితాన్ని పరీక్ష నిమిత్తం మాత్రమే ఇచ్చాడు. నీ పిల్లల పరీక్ష, నీ భార్య పరీక్ష, నీ సంపద పరీక్ష, నీ కళ్ళు పరీక్ష, నీ చేతుల పరీక్ష, నీ జ్ఞానం పరీక్ష, నీ బంధాలు పరీక్ష, నీ ఇరుగు పొరుగు వారి పరీక్ష, నీ ఇల్లు పరీక్ష, నీ శరీరం పరీక్ష. ఏది ఉత్తగా ఇయ్యలేదు ఆయన, ప్రతిదీ ఇచ్చింది ఆయనే. ఏది నీది లేదేడా, ఏది నీది లేదేడా. ఒక ఇసుక రేణువు కూడా నీది కాదు, ఖాళీ అరికాలు ఉన్న గోరు కూడా నీది కాదు, నెత్తి మీద ఎంట్రుక కూడా నీది కాదు. ఆయన ఇచ్చిన అనుగ్రహం పరీక్షా నిమిత్తం ఇచ్చాడు. ఇది మర్చిపోతే మానవుడు ఆ కాలానికి, ఆ నష్టానికి తప్పనిసరిగా లోనైతాడు. దయచేసి సమాజ సంస్కరణ బాధ్యతని అందరం కలిసి చేపడదాం. సమాజ సంస్కరణ బాధ్యత అతిపెద్ద బాధ్యత. ఇందులో మనందరినీ కులమతాలకు అతీతంగా భాగస్వాముల్ని చేయమని ఈ పవిత్ర జుమ్మా రోజున, శుక్రవారం రోజున మహోన్నతుడైనటువంటి ఆ అల్లాని, ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాను. ఇది జీవన ధర్మం. ఇస్లాం అంటే మతం కాదు. ఇస్లాం అదే మతమైతే మళ్ళీ చెప్తున్నాను, మక్కా దాటి బయటకు వచ్చేది కాదు. ప్రపంచంలో 250 దేశాల్లో ఈ యొక్క దైవ ధర్మం ఉంది. ఇస్లాం అంటే దైవ ధర్మం ఉంది. ప్రతి నిమిషం అజా అవుతుంది, ప్రతి నిమిషం దైవ గ్రంథం పఠించబడుతుంది, ప్రతి నిమిషం దైవ ఆరాధన చేయబడుతుంది. 24 గంటలు ఎక్కడ కూడా ఒక 5 నిమిషాలు గ్యాప్ లేకుండా దైవ ధర్మం పాటించబడుతుంది. మీరు గూగుల్ సెర్చ్ చేసుకోండి. ఇప్పుడు అమెరికా వాళ్ళకి రాత్రి అయింది, మనకి పగలైంది. ఇలాగా మలేషియా చూసుకుంటే 2.5 గంటల ముందు, ఈ యొక్క సౌదీ చూసుకుంటే 2.5 గంటలు వెనక, మనకి ఢిల్లీకి ఒక 15-20 నిమిషాలు గ్యాప్ ఉంటుంది. ఇటు కేరళకి మనకి 10-15 నిమిషాలు గ్యాప్ ఉంటుంది. ఇలాగా చూసుకుంటే ప్రతి నిమిషం, ప్రతి రేయం భవన్లు దైవ గ్రంథం పఠించబడుతూ ఉంది. దైవధర్మం, అతిపెద్ద దైవధర్మం నీ ముందు చూపించబడుతూ ఉంది. నీకు సూచనగా దైవం నీకు పరీక్షగా నీ ముందుకు తీసుకొచ్చాడు. ఇది గ్రంథాలన్నీ నమ్మమని చెప్పే ధర్మం, గ్రంథాల్లోనే దైవం ఒక్కడే ఉన్నాడని చెప్పే ధర్మం, యుగ పురుషులందరినీ ప్రేమించాలని చెప్పే ధర్మం. యుగ పురుషులందరూ దేవుడు ఒక్కడని చెప్పారు, వాళ్ళని మీరు దేవుళ్ళుగా చేసుకోకండి, ప్రవక్తలు మీరు దేవుళ్ళుగా చేసుకోకండి అని చెప్పే ధర్మం. వాళ్ళు కూడా దైవాన్నే పరిచయం చేశారు, వాళ్ళు కూడా దైవాన్ని ఆపద సమయంలో, కష్ట సమయంలో దైవాన్ని ఆరాధించి దైవాన్ని వేడుకొని సఫలీకృతమయ్యారు. ఇదే నీకు కూడా మార్గదర్శకత్వం, నాకు కూడా మార్గదర్శకత్వం, ప్రతి మానవుడికి మార్గదర్శకత్వం, ఆఖరి దాకా ప్రళయం దాకా మార్గదర్శకత్వం ఈ ధర్మం. అర్థమైంది అనుకుంటున్నాను. ఇన్షాల్లా ఆమీన్. ఇలాంటి గొప్ప ధర్మాన్ని గ్రంథాలన్నీ నమ్ముతూ, యుగ పురుషుల మార్గదర్శకత్వంలో నడుస్తూ, దైవానికి భయపడుతూ, పిల్లల జీవితాలని ఉన్నతంగా తీర్చిదిద్దేటటువంటి అనుగ్రహాన్ని, సమాజ సంస్కరణ చేపట్టేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించే పనిలో మాకు తోడుగా ఉండమని వల్ల నీతో దువా చేస్తున్న దైవం నీతో వేడుకుంటున్నాం. ఇన్షాల్లా ఆమీన్. వాకిర్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.